మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రవి గ్రహ మార్పు. మనకి ప్రతి నెల కూడా రవి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అయితే మనకి రవి మార్పు చెందినప్పుడు అల్లా కూడా మనకి సంక్రమణంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే ప్రతి నెల కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మార్పునప్పుడు దాన్ని సంక్రమణంగా చెప్తాం. అయితే ఇక్కడ రవి మామూలుగా చూసుకున్నప్పుడు ఆ మార్పు చెందినప్పుడు అక్కడ ఉండే భావ అంటే ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశి ఏ భావం అవుతుందో ఆ భావాన్ని బట్టి మిగిలిన రాశుల వాడికి శుభాశుభ ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. రవి సహజంగా కారకత్వాలు కానీ చూసుకున్నప్పుడు రవిని తండ్రిగాను అలాగే ఆత్మకారకుడుగాను గ్రహాలన్నిటిలో కల్లా కూడా రవిని రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే రవి రాజకీయ పరంగాను వీళ్ళకి ముఖ్యంగా పట్టుదల, ఏదైనా ఒక చేయాలనే తపన, దర్పం అంటే ఒక అథారిటీ, ఇది ఎందుకు చేయరు అనే ఒక అధికారాన్ని చూపించడం. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఏదైనా సరే గవర్నమెంట్ ఉద్యోగాలకి రవి కానీ జాతకంలో బాగా ఉంటే ఈ యొక్క వీళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి రవి కానీ జాతక ప్రకారం కావచ్చు, ఏదైనా సరే ఉచ్చ స్థితిలో ఉంటే రవి కానీ అప్పుడు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అయితే రవి కారకత్వాల్లో చూసుకున్నప్పుడు ఏదైనా సరే రవి ప్రతిదాన్ని కూడా సాధించుకోవాలి. రాజు ఎలా ప్రతిదాన్ని చేజిక్కించుకోవాలని చూస్తాడో అలాగే రవి కూడా ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా దాన్ని ఒక స్టెప్ బై స్టెప్ ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలాగే దండన, ఏదైనా రాజదండన అని చెప్తాం కదా, అలాగే ఇతర వాళ్ళకి దండించడంలోనూ, ఇతరులని గట్టిగా మాట్లాడడంలోనూ, అహంకారము దర్పము చూపించడంలోనూ కూడా రాజుకి ఈ యొక్క రవి అనేది మనం కారకత్వాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే పోలీస్ శాఖ, సైబర్ సెక్యూరిటీ వీటన్నింటికీ కూడా ఈ రవికి సంబంధించిన సంబంధం అనేది మాత్రం తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి రవి ఇప్పుడు మనకి ఈ మార్చి 16వ తారీఖున అంటే 16/3/2024 నుండి మనకి ఈ యొక్క రవి మార్పు చెందడం అనేది జరుగుతోంది. ఎప్పుడు వరకు అని అనుకున్నప్పుడు మనకి ఇంచుమించు నెక్స్ట్ మంత్ అంటే మార్చి నుంచి మనకి ఇంకొక నెల పాటుగా ఈ రవి ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో, ఎక్కడి నుంచి వెళ్తున్నాడో అని అంటే ఆయన కుంభరాశిలోంచి మనకి మీనరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతోంది. కాబట్టి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి రవి గ్రహము శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఇస్తాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి చూసుకున్నప్పుడు మిథున రాశిలోకి మనకి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు 1, 2, 3, 3 పాదాలు మనకి ఈ యొక్క మిథున రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. మిథున రాశికి రాశాధిపతి వచ్చి బుధుడు. ఈ రవి మార్పుగానే చూసుకున్నప్పుడు ఈయన తృతీయాధిపతి. బుధుడు ఎప్పుడైతే వీళ్ళకి దశమ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతోందో వీళ్ళకి కాస్త కొంచెం రవి దశమ స్థానంలో సంచారం చేయడం వల్ల కొంత వీళ్ళకి ఆరోగ్యపరంగా ఏవైనా ఉన్నా అవి మెరుగుపడడం అనేది జరుగుతుంది. అలాగే బంధువుల్ని మిత్రుల్ని కూడా కలుసుకుంటారు. లేదా వీళ్ళు ఏదైనా కార్యక్రమాల్లో కలిసి ఏదైనా ఒక కిట్టి పార్టీస్ అనో, లేకపోతే ఫ్రెండ్స్ని కలుసుకోవడమనో, లేదా ఆధ్యాత్మిక పరంగా ఏవైనా కొన్ని సమావేశాలు ఏర్పరచుకుని అందరూ కలిసి ఉండడము, ఇలాంటివన్నీ కూడా చూసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఏవైతే కార్యక్రమాలు వీళ్ళు చేస్తున్నారో ఆ కార్యక్రమాల్లో విజయం సాధించడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి పనిలోనూ కూడా ఈ యొక్క కొంత వీళ్ళైతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, లేదా గవర్నమెంట్ సైడ్ ఎవరైనా ప్రభుత్వ పరంగా ఎవరైనా పనిచేస్తూ ఉంటే వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క ప్రభుత్వపరమైన ఏవైనా లావాదేవీలు జరుగుతున్నా, లేదా ప్రభుత్వ పరంగా ఏమైనా టెండర్ లాంటివి వేసినా ఇవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల్లో కానీ గవర్నమెంట్ అండర్టేకింగ్లో కానీ పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టేట్ కావచ్చు, సెంట్రల్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా కాస్త అనుకూలమైన వాతావరణం అనేది చోటు చేసుకుంటుంది. రాజకీయ పరంగా ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా మంచి అనుకూలత ఏర్పడడం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎవరైతే ఉన్నారో ఈ విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి చూసుకున్నప్పుడు ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించడం, కాస్త జీవితాన్ని కొంత ఉన్నత స్థాయిలో అనుభవించాలనే కోరిక కాస్త నెరవేరడము, అలాగే వీళ్ళకి శారీరక పరంగా కాస్త సౌఖ్యాన్ని, అంటే వాళ్ళు ఏదైతే కంఫర్ట్ జోన్ ఏర్పరచుకోవాలనుకుంటున్నారో అది ఏర్పరచుకోవడం, ఇవన్నీ కూడా ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి జరగడం అనేది కనబడుతుంది. కాబట్టి వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా వీళ్ళు ఈశ్వరారాధన చేసుకుంటూ ఉండడము, అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటూ ఉండడం, దీనితో పాటుగా లక్ష్మీ ఆరాధన చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మనం ఇప్పుడు రవికి సంబంధించి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే సహజంగా ఇప్పుడు మనం తెలుసుకున్నవన్నీ కూడా గోచార ఫలితాలు.
అయితే గోచార ఫలితాలు అనేవి కొంతవరకు ఫలితాన్ని ఇవ్వడం అంటే ఒక 30% ఈ గోచార ఫలితాలు వీళ్ళకి అనుకున్నట్టుగా ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా మిగిలిన గ్రహాల యొక్క వీక్షణ, వాటి యొక్క స్థితి, అవి ఇచ్చే శుభాశుభ ఫలితాలు కూడా కొంతవరకు ఆధారపడడం అనేది జరుగుతుంది. అందులోనూ రవి ఈ యొక్క మనం ఏదైతే ఇప్పుడు చెప్పుకున్నామో రవి యొక్క కలయిక మిగతా గ్రహాలతో కలిసినప్పుడు వాటి యొక్క శుభాశుభ ఫలితాలు కూడా కొంత మార్పు చెందుతూ ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే మనం పుట్టిన సమయము ఏదైతే ఉందో ఆ సమయము, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా, ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవన్నీ చూసుకుని వాటి ద్వారా మనం ఒక జన్మ జాతకం అంటే వ్యక్తిగత జాతకం అనేది వస్తుంది. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలను అనుసంధానం చేసుకుని రెండింటినీ కలిపి రిజల్ట్స్ చూసుకుని ఈ సమయంలో మనం ఏ పని చేపట్టవచ్చు, ఏ పని చేపట్టకూడదు, లేకపోతే అసలు మనం ఆలోచనలు ఏంటి, వివాహానికి సంబంధించి కావచ్చు, విద్యకు కావచ్చు, కొత్తగా ఏమైనా వ్యాపారాలు చేపట్టేటప్పుడు కావచ్చు, ఏ రకమైన వాటికైనా సరే ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతకంలో మీకు జరుగుతున్న మహర్దశలు ఏమిటి, అంతర్దశలు ఏమిటి, ఏది బలంగా ఉంది, గోచారం బలంగా ఉందా లేకపోతే జన్మజాతకం బలంగా ఉందా, లేకపోతే ఏదైనా తప్పదు ఈ పని ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా మనకి అంటే ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా ఇప్పుడు చేపట్టే పని ముందుకు వెళుతుంది, ఇలాంటివన్నీ కూడా గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకుని అప్పుడు ముందుకు వెళ్ళడం అనేది చేయడం ద్వారా కాస్త అనుకూలమైన ఫలితాలు మరింత ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.